ఫ్రెండ్స్, చిన్నప్పుడు మా దాద అయితే తాటాకుతో బోర చేసేది. మీకైతే ఆ వీడియో చూపిస్తున్నా చూడండి, మీరు కూడా తయారు చేసుకోండి. తాటాకైతే తీసుకోవాలి ఫ్రెండ్స్, అలా అయితే చుట్టాలా, అలా మొత్తం చుట్టుకుంటూ రావాలా. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయితే చేస్తుందో అలా ఆ విధంగా మీరు తయారు చేసుకోండి. అలా పూర్తిగా చుట్టుకుంటూ రావాలి ఫ్రెండ్స్, స్టెప్ బై స్టెప్ అనమాట. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే గొబ్బ గొబ్బ ముళ్ళు అయితే ఇడిసిన దానికి పీక చేయటానికి ముళ్ళు అయితే చుట్టినాక లాస్ట్ దాంట్లో ముళ్ళు అయితే కుచ్చాలి ఫ్రెండ్స్. విడివిడిగా తీసుకొని ఆకుల్ని రెండు సమానంగా చూసి అందుట్లో అయితే పెట్టాలి ఫ్రెండ్స్. చూడండి ఆ విధంగా బోర్ అయితే తాటాకుల బోర్ అయితే రెడీ అయిపోయింది. మా నాయనమ్మ తయారు చేసేది, ఇప్పుడైతే మా ఆయనతో తయారు చేయించుకున్నా. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ నాకైతే. మా దాద అయితే చిన్నప్పుడైతే చాలా చేసి ఇచ్చేది మాకైతే చిన్నప్పుడు, ఇప్పుడు పెళ్ళైనాక పిల్లగాళ్ళ కన్నా ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా అండి. ఓకేనా ఫ్రెండ్స్, తాటాకుల బోర్కి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా తయారు చేసేసే మాకైతే చూపించింది ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.